హాయ్ అండి, అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. ఈరోజు నేను సొరకాయతో సేమియా పాయసం చేసేసాను. నేను ఎలా చేశానో మీకు కూడా చూపిస్తాను, చూసేయండి. ఎండాకాలం కదా వచ్చింది, ఎండాకాలంలోని సొరకాయ, సగ్గుబియ్యం ఇలాంటివన్నీ, ఇలాంటి వాటితో సేమియా ఇది చేసుకుంటే కొద్దిగా మన ఒంట్లో వేడి తగ్గి కొంచెం చలవ చేస్తుంది. నేను ఎలా చేశానో మీకు కూడా చూపించేస్తాను, చూసేయండి. సొరకాయని తురుము పెట్టేసుకున్నాను. తురుము పెట్టేసుకొని ఒక గిన్నెలోనే నేను నెయ్యి వేసుకొని సేమియా వేయించేసుకున్నాను. సేమియా వేయించుకున్న తర్వాత చూడండి వేయించుకుంటున్నాను. సేమియా కూడా వేయించేసుకొని ఇప్పుడు నేను ఏం చేస్తానో మీరు కూడా చూడండి. కొంతసేపు వేయించుకున్న తర్వాత సొరకాయ తురుము కూడా ఇందులో వేసి బాగా వేయించేసుకోవాలి. వేయించుకున్న తర్వాత ఆ నేతిలోనే ఈ సేమియా సొరకాయ తురుము కూడా వేయించేసేయండి. వేయించిన తర్వాత వాటర్ పోసి బాగా కలిపేసుకోండి. కలిపేసుకున్న తర్వాత ఇలాచీ పొడి కూడా నేను ఇప్పుడే వేసేస్తున్నాను. ఇలాచీ పొడి కూడా వేసేసేయండి. నేను కొద్దిగా నెయ్యి వేసానండి. ఆ పైన తేలుతూ కనబడింది, మీకు కనబడిందా లేదా? అదిగో వాటర్ కూడా వేసేసి, ఎందుకంటే సేమియా ఉడకాలి, సొరకాయ అయితే తొందరగానే మగ్గిపోతుందిలేండి. నేతిలో వేయించినప్పుడే ఆల్రెడీ 90% మగ్గిపోయే ఉంటుంది అది. ఎందుకండి బాగా మరిగిపోతుంది చూసారా, మరిగిపోయింది కూడా. మరిగిన తర్వాత బెల్లం తురుము పెట్టుకున్నాను. కొద్దిగా బెల్లం వేసేసాను. బెల్లం ఇంకా కొద్దిగా పంచదార, ఉట్టు బెల్లం కూడా వేసుకోవచ్చు. నాకు ఒక దగ్గర బెల్లం కొద్దిగా సరిపోలేదని పంచదార, నేనైతే పంచదార వేసి చెయ్యను స్వీట్స్, బెల్లం వేసే ఎక్కువ, ఆల్మోస్ట్ బెల్లం వేసే చేస్తాను. కాకపోతే అప్పుడు నాకు బెల్లం కొద్దిగా ఉంది కాబట్టి నేను పంచదార వేసి చేశాను. బెల్లం పంచదార వేసిన తర్వాత బాగా కొద్దిగా సేపు మరిగించుకున్నా. మరిగించి స్టవ్ బంద్ చేసా. స్టవ్ బంద్ చేసిన తర్వాత మరిగిన పాలుని నేను అందులో వేసుకున్నాను చూడండి. వేసి కలుపుకుంటున్నాను. అందులో నేను పచ్చి కొబ్బరి ముక్కలు కూడా వేసాను. ఇప్పుడు గిన్నెలో తీసి పెట్టుకుంటున్నాను చూడండి. నిజంగా చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎండాకాలం కదా, పిల్లలకు కూడా చేసి ఇవ్వండి. నిజంగా నచ్చితే ఖచ్చితంగా ట్రై చేయండి. చాలా టేస్ట్గా ఉంది. సొరకాయ అంటే చలవ చేస్తుంది అంటారు కదా, వాటర్ ఎక్కువగా ఉంటుంది, చలవ కూడా చేస్తుంది అంటారు కదా. మీరు కూడా ఖచ్చితంగా ఇలాగే సగ్గుబియ్యం, సొరకాయ, సబ్జాలు ఇవన్నీ వేసుకొని ఈ వాటర్ తాగడం, సబ్జా వాటర్ తాగడం, sorakaya semiya, సగ్గుబియ్యం పాయసం ఇలాంటివన్నీ చేసుకొని తాగితే మంచిగా ఉంటుంది.